Palakurthi మండలం గూడూరు గ్రామంలో ఇక్కడ ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఈ గ్రామానికి ఒక చరిత్ర ఉన్నది. ఇక్కడ నుంచి ఒక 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 ఉద్యమ నాయకుడు, ఒక ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు ఇక్కడ నుంచే ఒక ఉద్యమ ప్రస్థానాన్ని తీసుకొచ్చారు. ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు ఉద్యమ నేపథ్యం ఎలా ఉన్నది, ఒక ప్రొఫెసర్ గా పాఠాలు చెప్తూనే సమాజ మార్పు కోసం కూడా పాఠాలు చెప్తూ ఆయన ప్రస్థానం ప్రారంభించిండు. ఈలోగా అతను అకాల మరణం చెందారు. ఒకసారి ఇక్కడ మనతోని సీనియర్ జర్నలిస్టు షోయబ్ సార్ గారు, అదేవిధంగా kola Janardhan గారు, తెలంగాణ ఉద్యమ నాయకులు, సోషల్ డెమోక్రటిక్ జేఏసీ చైర్మన్ గారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం. చెప్పండి ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు, మీకు ఎలాంటి అనుబంధం ఉన్నది? అంటే అతను ఉద్యమ పాఠాలు చెప్తూనే ప్రొఫెసర్ గా పాఠాలు చెప్తూనే ఎట్లా చూస్తారు అసలు?
ప్రభంజన్ యాదవ్ గారు ఒక మహా గొప్ప విద్యార్థి విద్యా ఉద్యమాల నుంచి ప్రారంభించినటువంటి తన జీవితాన్ని తెలంగాణ యొక్క అభివృద్ధి కొరకు, తెలంగాణ సాధన అనేది చాలా ప్రధానమైన అంశంగా ఉన్న క్రమంలో ఢిల్లీ జాకీ అంటే ఢిల్లీలో వేసినటువంటి కమిటీకి సారు వైస్ చైర్మన్గా ఉండే. ఆ క్రమంలో మేము ఢిల్లీలో లాబింగ్ కమిటీ సభ్యులుగా మేము ఢిల్లీలో నిరంతరం పనిచేస్తున్న క్రమంలో ప్రభంజన్ యాదవ్ గారు కేంద్ర బిందువుగా ఉండి మా ప్రతి తెలంగాణ ఉద్యమం పేరు మీద ఎవరు ఢిల్లీకి వెళ్ళినా అక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ ప్రభంజన్ యాదవ్ గారు. మినిస్టర్ల దానికి వెళ్ళాలన్నా లేదా ప్రతిపక్ష నాయకుల దానికి వెళ్ళాలన్నా తాను వారధిగా ఉండి తన లెటర్ హెడ్ మీద రాసి, మా తెలంగాణ నుంచి ఉద్యమకారులు వచ్చారు, వాళ్ళకు డెలిగేషన్ వచ్చింది, మీరు వాళ్ళకి టైం ఇవ్వండి అని చెప్పి ప్రతిసారి ఎన్నిసార్లు పోయినా అన్ని సార్లలో అలుపెరుపని ఒక మహా గొప్ప నాయకుడు ఆయన. తెలంగాణ సాధనలో ఒక సందర్భంలో ఆయనని కేసీఆర్ లాంటి వాళ్ళందరూ కూడా, అయ్యా రేపు తెలంగాణ రాబోతున్నది, తెలంగాణలో కూడా మీలాంటి మేధావుల యొక్క ఆవశ్యకత చాలా ఉన్నది, మీరు రావాలి అంటే ఆ పిలుపుని అందుకొని తన ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణకు వచ్చినటువంటి మహావీరుడు. తెలంగాణకు వచ్చిన తర్వాత ఆయనతో మాకున్నటువంటిది తెలంగాణలో బహుజన రాజ్య స్థాపన. ముందు తెలంగాణ భౌగోళిక తెలంగాణ వచ్చింది, దీని ఒక ప్రజాస్వామిక తెలంగాణగా మార్చుకోవాలి, తెలంగాణలో బహుజన రాజ్యం తీసుకొని రావాలని చెప్పి చాలా కృషి చేసిన సందర్భము. అయితే నాకు ప్రభంజన్ గారికి చంద్రన్న గారికి చాలా దగ్గర సంబంధాలు. ఎప్పుడైతే తెలంగాణలో బహుజన రాజ్యం తీసుకొని రావాలనుకున్నామో బిఎస్పిని ఇక్కడ అభివృద్ధి చేయాలని అనుకున్నారు. ఆ క్రమంలో నేను, చంద్రన్న, ప్రభంజన్ యాదవ్ గారు, డాక్టర్ చిరంజీవి గారు అందరూ కృషి చేసి మాయావతి గారికి ఒక సందేశం రాయడం. అయితే నాకు గొప్ప అవకాశం ఏంది అంటే, నాకు ప్రభంజన్ యాదవ్ గారు ఒకటి అన్నారు, మనం మాయావతి గారికి లెటర్ రాస్తున్నాము డాక్టర్ గారు, ఇది మీ చేతిలో ఉండాలి, మీరు రాయాలి ఇవాళ అని అంటే, నేను ఆనాటి సందర్భాన్ని తీసుకొని మాయావతి గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. తెలంగాణ వస్తుంది, ఈ తెలంగాణలో బహుజన రాజ్య స్థాపన సాధ్యం ఎలా అవుతుంది, దానికి ప్రభంజన్ యాదవ్ గారు ఏ రకంగా కృషి చేస్తారని అన్న సందర్భంలో మాయావతి గారు తెలంగాణకి సురేష్ మానే, ఆనాటి బిఎస్పి ప్రధాన కార్యదర్శి సురేష్ మానే గారిని పంపడము, సురేష్ మానే గారితో నిరంతరము విడతల వారీగా అనేక సమావేశాలు ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీని ఆదర్శంగా తీసుకొని సార్ని ప్రత్యేకంగా తెలంగాణకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీ వేసి సార్కి ఆనాడు తెలంగాణ బిఎస్పికి ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడము. సరే, సార్ యొక్క ఆలోచన విధానం చాలా గొప్ప ఆలోచన విధానం కాబట్టి అక్కడ వాళ్ళు సార్ని తట్టుకోలేకపోయినారని చెప్పొచ్చు. సార్ యొక్క ఆలోచన విధానానికి బిఎస్పి కూడా తట్టుకోలేకపోయింది. తర్వాత మాకు డాక్టర్ గారికి ప్రభంజన్ యాదవ్ గారికి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి అంటే ఒక కుటుంబ సభ్యులుగా ఈ గూడూరుకి నేను అనేక సందర్భాల్లో వచ్చిన, వాళ్ళ అమ్మగారితో కూడా నేను పరిచయం నాకు. సరే, మొత్తం మీద ప్రభంజన్ గారు వారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. కాకపోతే తెలంగాణ ఒక మహా గొప్ప నాయకుని కోల్పోయింది అని మేము ఒక ఉద్యమ సమాజ సభ్యులుగా మేము భావిస్తున్నాం. ఆయన కేవలము బతికిన రోజుల్లోనే సమాజం కొరకు కాదు, ఒక గొప్ప ఆదర్శం ఏంటి అంటే తను గతించిన తర్వాత కూడా తన దేహాన్ని వైద్య విద్యార్థులకు, తను ఒక విద్యార్థి నాయకుడిగానే కాకుండా ఒక లెక్చరర్గా, ప్రొఫెసర్గా ఆయన అనేక లక్షల మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి మహా గొప్ప మేధావి. తాను విద్యార్థుల గురించి విద్య యొక్క ఆవశ్యకత గురించి తెలియజేయడానికి చివరి దశలో కూడా ఆయన చనిపోయిన తర్వాత ఆయన డెడ్ బాడీని ఒక మెడికల్ కాలేజ్కి డొనేట్ చేసిన సందర్భాన్ని చాలా గొప్పగా మనము అభివర్ణించాల్సిన సందర్భము. ఇవాళ తెలంగాణలో ఏ ఉద్యమం జరిగినా, అది సామాజిక నేపథ్యం కానీ, తెలంగాణలో బహుజన రాజ్యం కానీ, బీసీ ఉద్యమం కానీ, ఒక సందర్భంలో జనసేన పార్టీని స్టార్ట్ చేస్తే ఆ పార్టీ వేరే వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకున్నారని. మొత్తం మీద ప్రభంజన్ యాదవ్ గారి యొక్క సేవలు తెలంగాణ సమాజం ఎప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోయే పరిస్థితి లేదు. సార్కి మా తరఫున ప్రత్యేక నివాళులు, వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ మేడం గారికి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
kola Janardhan గారు ఇక్కడ ఉన్నారు. kola Janardhan గారితో చాలా అనుబంధం ఉన్నది. ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారితో అనుబంధం ఉంది. ఒకసారి అతను మాట్లాడే ప్రయత్నం చెప్పండి. తెలంగాణ జనసభ నుంచి మొదలు పెడితే నేటి సామాజిక తెలంగాణ ఉద్యమం వరకు, అందులో బహుజన ఉద్యమం కావచ్చు, అనేక ఉద్యమాలు చేసిండ్రు. అంటే ఇప్పుడు ఎట్లా చూస్తారు ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ని, మీరు ఎలా చూస్తారు? ఇంకా ఆయన ఆశయాలు మీరు ఏ రకంగా ముందు తీసుకుపోతారు?
నిజానికి ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ అంటే ఆయన ప్రభంజనం. ఆయన విద్యార్థి ఉన్నప్పుడు ప్రభంజనమే, ఒక పరిశోధకుడిగా ఉన్నప్పుడు ప్రభంజనమే, ఒక ఉద్యోగిగా ఉన్నప్పుడు ప్రభంజనమే, ఒక కమ్యూనిస్ట్ నాయకుడిగా ఉన్నప్పుడు ప్రభంజనమే, ఒక బహుజనవాదిగా ఉన్నప్పుడు ప్రభంజనమే, చివరగా తెలంగాణ వాదిగా ఉన్నప్పుడు కూడా ప్రభంజనం. తెలంగాణ గడ్డ మీద జరిగే ప్రతి ఉద్యమంలో, అది అస్తిత్వ ఉద్యమాలు కావచ్చు, విప్లవ ఉద్యమాలు కావచ్చు, సామాజిక సమానత్వ ఉద్యమాలు కావచ్చు, ఉద్యమాలు ఏవైనా సరే ప్రతి ఉద్యమంలో తన పాత్రను నిర్ణయించుకొని, నిర్ధారించుకొని దానికి న్యాయం జరిగే విధంగా పనిచేసినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్. పేరుకు తగ్గ వ్యక్తి, పేరు మార్చుకున్న పేరైనప్పటికీ పేరుకు తగ్గ వ్యక్తి. విద్యార్థిగా ఉన్నప్పుడు రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేస్తూనే జననాట్య మండలి సాహిత్యం మీద పరిశోధన చేసి ఒక పరిశోధన గ్రంథాన్ని యూనివర్సిటీకి, సమాజానికి అందించినటువంటి వ్యక్తి ప్రభంజన్ యాదవ్. అక్కడ నుండి మొదలు పెడితే ఆ తర్వాత కాలంలో వస్తున్నటువంటి రాష్ట్రంలో దేశవ్యాప్తంగా వస్తున్న పరిణామాలకు అనుకూలంగా ఏ సందర్భంలో, ఏ ఏ సందర్భాలలో ఏ ఏ రకాలుగా రాజకీయ పరిణామాలు మార్పు చెందుతూ వచ్చినాయో దానికి అనుకూలంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ప్రజలకు సందేశాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ప్రభంజన్ యాదవ్. కాబట్టి ప్రభంజన్ యాదవ్ను గూడూరు బిడ్డగానో, వరంగల్ బిడ్డగానో, తెలంగాణ బిడ్డగానో చూడడానికి వీలు లేదు. ఈ దేశ బిడ్డగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి తత్వవేత్తలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దృష్టికోణం నుండి ఈ సమాజాన్ని అర్థం చేసుకున్నారు. ఆ మొత్తం దృష్టికోణాలను అర్థం చేసుకొని తనకంటూ ఒక రాజకీయ దృక్పథాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి ప్రభంజన్ యాదవ్. కాబట్టి తెలంగాణ ఉద్యమం నడుస్తున్న కాలంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసిన అనేక పోరాటాల్లో భాగంగా పోరాటాలు కొనసాగిస్తూనే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తాను నమ్మినా లేదా మేమందరం నమ్మినటువంటి తెలంగాణలో బహుజన రాజ్యాన్ని సాధించుకోవడంలో మనం విఫలమైనమని గుర్తించి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా సమీకరించి ఒక దగ్గర చేర్చి అనేక సమావేశాలు ఏర్పాటు చేస్తూ చర్చలు జరుపుతూ తిరిగి తెలంగాణలో బహుజన రాజ్యాన్ని నిర్మించుకోవడం కోసం మనం పోరాటాలను ఉధృతం చేద్దాం, పోరాటాలు కొనసాగిద్దాం, రాజకీయ యుద్ధాన్ని ప్రకటిద్దామని చెప్పి నిరంతరం మా మిత్రులందరితో కూడా కూర్చొని మాట్లాడుతూ అతను కరపత్రాలు రాయడం కావచ్చు, ఉపన్యాసాలు ఇవ్వడం కావచ్చు, చర్చలు పెట్టడం కావచ్చు, పుస్తకాలు రాయడం కావచ్చు, లేదా టీవీ ఇంటర్వ్యూలు కావచ్చు, ఒక రంగంలో ఉన్నారు ఒక రంగంలో లేరనేది కాదు. ఈ గడ్డ మీద ఉన్న ప్రతి రంగంలో తన పాత్ర నిర్ణయించుకొని అట్లా పనిచేస్తూ వచ్చిండు. ఒక ప్రొఫెసర్ గానే కాకుండా ఒక జర్నలిస్ట్ గా కూడా పనిచేస్తూ వచ్చిండు. చివరి రోజులలో బీపీ మండలిని స్ఫూర్తిగా తీసుకొని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజనుల కోసం ఇక్కడ బీసీలకు కూడా చట్టసభలో రిజర్వేషన్లు కావాలి, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు కావాలి, బడ్జెట్ లో వాటా కావాలి, మొత్తం సంపదలో వాటా కావాలి, ఎవరి సంపద మనం దోచుకోవద్దు, మనకు రావాల్సిన వాటాను మనం పోరాడి సాధించుకోవాలని బలంగా నొక్కి చెప్పిన, బలంగా వాదించిన, బలంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి ప్రభంజన్ యాదవ్. ఆయన గురించి మనం రెండు మాటలు చెప్పడం అనేది నిజానికి సాధ్యం కాదు. ఆయన జీవితం అంతా పుస్తకాలుగా పొరలు పొరలుగా రాస్తే ఇంకా మిగిలే ఉంటది. అంటే అంత గొప్ప జీవితం. ఆ జీవితాన్ని మనం మాటలు చెప్పడం సాధ్యం కాదు. దాన్ని కొనసాగించడానికి మాత్రం మనం అందరం సీరియస్ గా తన వారసులుగా, తన సహచరులుగా, తన మిత్రులుగా మనమందరం కూడా ఆ పోరాట వారసత్వాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. కొనసాగిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం.